హాయ్ అందరికీ, welcome to my channel Poojitha journey. అందరికీ ముందుగా హ్యాపీ భోగి అనమాట. సో మేము 5:30కి లేసాము. అప్పటి వరకే మా అమ్మమ్మ ముందే లేసి భోగి మంట ప్రిపరేషన్స్ అన్నీ చేసేస్తుంది.
Hi friends, happy Bhogi friends.
ఈసారి సంక్రాంతికి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పెద్దక్క, ఇంకా పిల్లలు, పెద్దమ్మ, మా మరదళ్ళు వీళ్ళందరూ మిస్ అయ్యారనమాట. ఈసారి మేమే ఉన్నాము, ఇద్దరు అక్కలము, అమ్మమ్మ, అత్తమ్మ, మామయ్య, అక్క, బాబు, మేమే ఉండి సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా భోగి మంట అయితే ప్రిపేర్ అయిపోయింది 5:30 వరకే, 5:30 5:45 వరకే ఇక అందరం లేచేసినాం. తర్వాత మంచిగా అందరికీ అన్నీ మంచిగా జరగాలి, అన్నీ నెగిటివ్స్ వెళ్ళిపోవాలని మంచిగా మొక్కేసి ఇంకా మేమైతే ఇక దాని చుట్టూ ఫుల్గా మంచిగా డ్యాన్స్లు అయితే చేసినాం. ఫస్ట్ చేసినంతసేపు మంచిగా చలి పెట్టింది, స్వెటర్లు వేసుకున్నాం. ఇక రాను రాను చేస్తూ ఉంటే ఇక అందరం స్వెటర్లు తీసేసినాం అనమాట. ఇక ఉబ్బరం వచ్చిందనమాట. యాక్చువల్గా 2 డేస్ నుంచి చలి అయితే చాలా తక్కువ ఉంది. నిన్న నేను డ్యాన్స్ చేసి వచ్చేవరకు ఇంకా అమ్మమ్మ బయట క్లీన్ చేసేసింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గేస్తున్నాను. ఈరోజు అయితే సింపుల్గా కాబట్టి తొందరగా అయిపోయింది అనమాట. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా భోగి రోజు ఇంకేదన్నా స్పెషల్ ఉందంటే ఈ నువ్వుల రొట్టెలే అనమాట. దీని కాంబినేషన్గా మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు అయితే అందరూ చిక్కుడుకాయ, వంకాయ చేసుకుంటారు అనుకుంటా. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్కి అదే తినేసేసాము. ఇంకా తినేసిన తర్వాత ఇంకా భోగి మంట పైన వాటర్ పెట్టుకొని స్నానం చేయాలి అని అంటే ఇంకా ఇంతమంది మీ స్నానాలు చేసేవరకు మధ్యాహ్నం లంచ్ టైం అయింది. ఇంకా తర్వాత మళ్ళీ లంచ్ తిని కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఇంకా మళ్ళీ నా ఈవినింగ్ భోగి పనులకైతే రెడీ అయిపోతున్నాం అనమాట. లీక్ష కొంచెం సిక్ ఉంది కాబట్టి తనని కొద్దిసేపు ప్యాంపరింగ్ చేసి తనని అయితే రెడీ చేసేసాను అనమాట. లీక్షతో పాటు ఈరోజు త్రయాంష్ అంటే మా అక్క కొడుకు కూడా ఇద్దరు కలిపి భోగి పళ్ళు పోస్తున్నాం అనమాట.
మా ఇద్దరు పిల్లలకి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా భోగి అయితే ఇలా జరిగింది, మీ భోగి కూడా చాలా మంచిగా జరిగింది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, మన వీడియోని ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.